Telangana రాష్ట్రం హైదరాబాద్లో డ్రగ్స్ ఫ్రీ మహానగరం లక్ష్యంగా ఎక్సైజ్ శాఖ దూకుడు. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి కీలక సందేశమిచ్చారు. హైదరాబాద్లో మాదక ద్రవ్యాల సమస్య రోజురోజుకు సవాళ్లు విసురుతున్న నేపథ్యంలో నగరాన్ని డ్రగ్స్ ఫ్రీ జోన్గా తీర్చిదిద్దాలని జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏర్పాటు చేసిన పద్నాలుగు ఎక్సైజ్ స్టేషన్లను ఒకేసారి ప్రారంభించిన సందర్భంగా మేయర్ చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో చైతన్యం పెంచుతున్నాయి. ఈ సందర్భంగా బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన కొత్త ఎక్సైజ్ స్టేషన్ను మేయర్ గద్వాల విజయలక్ష్మి స్వయంగా ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ను నిర్మూలించేందుకు తీసుకుంటున్న చర్యలు, ఎక్సైజ్ శాఖ చేపట్టిన విస్తరణ కార్యక్రమంపై ఇప్పుడు మా SPURTHI INDIA NEWS Hyderabad crime bureau chief Likhitha Reddy special report చూద్దాం. హైదరాబాద్ డ్రగ్స్ ముఠాలను పూర్తిగా అణిచివేయడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజలకు దగ్గరగా, వేగంగా స్పందించేలా కొత్తగా పద్నాలుగు ఎక్సైజ్ స్టేషన్లు ఏర్పాటు చేసి సోమవారం నాడు అన్ని స్టేషన్లను అధికారికంగా ప్రారంభించారు. Prohibition and excise commissioner C Harikiran జారీ చేసిన ఉత్తర్వుల మేరకు రంగారెడ్డి జిల్లాలో తొమ్మిది, హైదరాబాద్లో మూడు, సంగారెడ్డి, వరంగల్ జిల్లాల్లో చెరో ఒక్కటి, మొత్తం పద్నాలుగు స్టేషన్లు కార్యకలాపాలు ప్రారంభించాయి. బంజారాహిల్స్లోని కొత్త ఎక్సైజ్ స్టేషన్ను ప్రారంభించడానికి వచ్చిన జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి మాట్లాడుతూ, యువతను నాశనం చేస్తున్న డ్రగ్స్ను నిర్మూలించటం మనందరి సామూహిక బాధ్యత. హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ మహానగరంగా మారుస్తాం. ఎక్సైజ్ శాఖ పూర్తిస్థాయి శక్తితో పనిచేయాలి అని స్పష్టమైన సందేశమిచ్చారు. ఈ కార్యక్రమంలో excise deputy commissioner Anil Kumar Reddy, E S పంచాక్షరితో పాటు బంజారాహిల్స్, చిక్కడపల్లి, మారేడ్పల్లి స్టేషన్ల సీఐలు పాల్గొన్నారు. హైదరాబాద్ ఎక్సైజ్ డివిజన్లో మూడు కీలక స్టేషన్లు ప్రారంభమయ్యాయి. బంజారాహిల్స్ స్టేషన్ను మేయర్ గద్వాల విజయలక్ష్మి, చిక్కడపల్లి స్టేషన్ను డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతారెడ్డి, కార్పొరేటర్ సుప్రియ, మారేడ్పల్లి స్టేషన్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ ప్రారంభించారు. ప్రతి ప్రారంభ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొని డ్రగ్స్ నిర్మూలనలో అందరూ భాగస్వాములవ్వాలని కోరారు. రంగారెడ్డి జిల్లా మొత్తం తొమ్మిది స్టేషన్లు. శంషాబాద్ పరిధిలోని గండిపేట్ స్టేషన్ను ఎమ్మెల్యే టి ప్రకాష్ గౌడ్, కొండపూర్ స్టేషన్ను ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ప్రారంభించారు. ఈఎస్ కృష్ణప్రియతో పాటు పలువురు అధికారులు హాజరయ్యారు. పట్టణ పరిసరాల్లో కూడా బలోపేతం. సరూర్నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, అల్వాల్, మీర్పేట్ వంటి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో కూడా ఎక్సైజ్ స్టేషన్లు ప్రారంభమయ్యాయి. మీర్పేట్ స్టేషన్ను రంగారెడ్డి డీసీపీ దశరథరెడ్డి, అంబర్పేట్ స్టేషన్ను ఎమ్మెల్యే రంగారెడ్డి ప్రారంభించగా, కొంపల్లి, కూకట్పల్లి స్టేషన్లను ఎక్సైజ్ సూపరింటెండెంట్ Fayazuddin, A E S Madhavaiah ప్రారంభించారు. కాప్రా స్టేషన్ను ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, నాచారం స్టేషన్ను ఎమ్మెల్యే బండారు లక్ష్మీరెడ్డి, అల్వాల్ స్టేషన్ను ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ప్రతి స్థానిక ప్రజాప్రతినిధి డ్రగ్స్ను నిర్మూలించడంలో ప్రజల సహకారం కూడా అత్యంత కీలకమని పిలుపునిచ్చారు. సంగారెడ్డి మరియు వరంగల్ జిల్లాలు, మెదక్ జిల్లా అమీన్పూర్ స్టేషన్ను ఎంపీ రఘునందన్, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి ప్రారంభించారు. మెదక్ డిప్యూటీ కమిషనర్ జె హరికిషన్, ఈఎస్ శ్రీనివాస్ పాల్గొన్నారు. వరంగల్ హసన్పర్తి station Wardhannapet MLA Nagaraju, DC Anjan Rao, ES Chandrasekhar కార్యక్రమంలో పాల్గొన్నారు. మేయర్ విజయలక్ష్మి ఈ సందర్భంగా యువతకు మరొక్కసారి సందేశమిస్తూ, డ్రగ్స్ వాడకం అనారోగ్యం మాత్రమే కాదు, భవిష్యత్తును నాశనం చేస్తుంది, కుటుంబాలను, సమాజాన్ని దెబ్బతీస్తుంది. ప్రతి ఇంటిలోనూ చైతన్యం పెరగాలి అని స్పష్టం చేశారు. ఎక్సైజ్ శాఖ బలోపేతం, ప్రభుత్వం వ్యూహం. కొత్త స్టేషన్లతో అమలు బలగాల స్పందన వేగం పెరుగుతుంది. ఇంటెలిజెన్స్, ఫీల్డ్ విజిలెన్స్ బలోపేతమవుతుంది. డ్రగ్స్ నెట్వర్క్ ట్రాకింగ్ మరింత సులువవుతుంది. నగరంలోని హాట్ స్పాట్స్లో రౌండ్ the clock monitoring సాధ్యమవుతుంది. ప్రత్యేక బృందాలు, డిజిటల్ సర్వైలెన్స్, కమ్యూనిటీ అవగాహనతో కలిసి డ్రగ్స్ను నిర్మూలించేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతుంది. హైదరాబాదును పూర్తిగా డ్రగ్స్ ఫ్రీ సిటీగా తయారు చేయాలని మేయర్ పిలుపుతో ప్రభుత్వం చేపట్టిన ఈ విస్తరణ చర్యలకు మంచి స్పందన లభిస్తోంది. కొత్త స్టేషన్లతో ఎక్సైజ్ విభాగం మరింత బలపడింది. డ్రగ్స్ వ్యతిరేక పోరాటం ఎక్కడికి చేరుతుందో, నగరం ఎలా స్పందిస్తుందో మరికొన్ని రోజుల్లో తెలుస్తుంది. Bureau report, SPURTHI INDIA NEWS, Hyderabad crime bureau chief Likhitha Reddy. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
That's what I told you the other day when I interacted with you. That's what I said. Yes, there are so many toddy shops and a lot of people are getting sick by that. And మా వాళ్ళకు కూడా నేను you know general అక్కడ స్టోర్స్ ఓపెన్ చేసిన వాళ్ళకి కూడా అదే చెప్పాను ఏంటంటే, సి, ఇట్లాంటివి చేసి మనుషులని ఇ- ఇది పెట్టకండి. You know they fall sick and you know life K danger ఈ toddy shops. First of all, if they doing అంటే అన్ని మిక్స్ చేయకుండా చేస్తే బాగుంటది అని నేను అనుకున్నాను. And you should be, when they come to you, genuine cases ని మాత్రం మీరు బుక్ చేయాలి.
డ్రగ్స్ What about drugs?
Yeah, that is what is needed.
What about drugs?
Drugs అయితే you know today that is the main issue in Hyderabad, entire Telangana లోపల ఈ రోజు డ్రగ్స్ అనేది అసలు విపరీతంగా పెరిగిపోతుంది. సో what I అసలు I did not know that you guys take that also, but I request all the police officers, all ladies కానివ్వండి, ఎందుకంటే ఈ రోజు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా డ్రగ్స్ కి అలవాటు పడిపోయి ఉన్నారు. అండ్ it doesn't matter పెద్దోళ్ళ చిన్నోళ్ళ అన్నది. స్లమ్స్ లోపల in fact it has become worst. And I have given, as a mayor, I have given several complaints. ఎందుకంటే నాదే ఒక where I live in N B T Nagar colony, బంజారాహిల్స్లో, we have a big slum. అంటే అది biggest slum, about ten thousand to twelve thousand population. We have nine schools, private schools, one government school, where drugs అంటే పిల్లలు ఎంత డ్రగ్స్ కి అలవాటు పడిపోయారంటే, we have actually, in fact I go regular basis to schools to check. అంటే పీపుల్, చిల్డ్రన్ లోపల మనము మీరు తెచ్చి కౌన్సిలింగ్ కి కూడా మేము పంపించడం కూడా జరిగింది. మీరు కూడా అంటే we might not see they are very young. I think you should bring them, you should counsel them. Girls కూడా అమ్మా, girls, whoever the kids, you guys should give them good counseling. As a police officer, I think ఇది మీ duty to give them counseling. Not punishment ఇవ్వకపోయినా we can give counseling and change a person. So that is what I request all the police officers to really take care. ఎందుకంటే మన పిల్లల్లాగా చూసుకుని you have to get them out of drugs. ఎందుకంటే ఈ రోజు మీ మీ అందరికీ కూడా తెలుసు, drugs have become the major problem. More than drinking, I think children are getting you, చిల్డ్రనే కాదు అందరూ కూడా. But this is when we stop them at young age, I think it will help.
Man power కూడా తక్కువ మేడం.
Eleven stations man power తక్కువ ఉంటుంది మేడం.
మీకు మ్యాన్ పవర్ తక్కువ?
ఇంటెలిజెన్స్ కూడా
Plus revenue aspects important కదా మేడం. ఏ పోలీస్
Of course, of course, of course.
revenue ఎక్కువ
అది ఎక్కువ ప్రయారిటీ దాని మీద ఉంటుంది.
అవును, ఇది కూడా. How many toddy shops are there in Hyderabad out of Hyderabad?
toddy shops హైదరాబాద్లో forty five madam, సికింద్రాబాద్లో total hundred madam, hundred one ten.
Forty five. So ఇప్పుడు ఇక్కడ హౌస్ స్టాఫ్ ఎంత, మీ స్టాఫ్ ఎంత?
ఇక్కడ one C I madam, four S Is madam.
Four S I, eight constables, three head constables.
Enough మీకు చాలు. You're looking only Ameerpet and
అంటే మేడం ఈయన ఈఎండి స్టేషన్లో పోలీస్ స్టేషన్స్ ఎన్ని ఉంటాయి?
madam,
టోటల్ సిక్స్ సెవెన్ ఉంటాయి మేడం.
Six ఉంటాయి మేడం పోలీస్ స్టేషన్స్.
ఓ
ఒక్క ఒక్క పోలీస్ స్టేషన్ క్యాడర్ స్ట్రెంత్ ఎంత ఉంటుంది మేడం? ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు ఒక పోలీస్ స్టేషన్. మా వాళ్ళ ఏడు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో మేము పదమూడు మంది ఉంటాం.
పదమూడు మంది ఉంటారు మేడం.
ఓ అంతే ఉన్నారు. Okay okay now I got it. Okay okay
Total Hyderabad రీజియన్లో మా లెవెన్ స్టేషన్స్ మేడం. పోలీస్ డిపార్ట్మెంట్లో డీసీపీలో ఏడు మంది ఉంటారు madam.
okay okay
South, south east, south west, west అట్లా సెవెన్ డీసీపీస్ ఉంటారు మేడం. నంబర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్.
ఇంకా టాడీ షాప్ వాడు అంటాడు, మేడం అది ఏంది కలపందే అసలు వాడికి ఇది రాదు అని చెప్తారు. This is what is happening సిటీలో. This is what is happening.
City కాదు మేడం, త్రూఅవుట్ తెలంగాణ కూడా.
I know, I know.
Forty
Toddy shop అంటేనే అది.
forty to fifty years history madam దానికి.
I know. So ఇప్పుడు ఫోర్ ఎస్ఐస్, వన్ సిఐ, ఏసీపీలు ఉంటారు?
లేదు.
నో.
మొత్తం యూనిట్.
హైదరాబాద్ రెవెన్యూ డిస్ట్రిక్ట్.